కృష్ణలంక లోపల, కృష్ణానది లోపల ఉండేవాళ్ళు మాత్రమే టెన్షన్ పీపుల్ ఇదివరకు, లేదా కాలవ గట్లు ఉన్నటువంటి వాళ్ళు.
ఒకప్పుడు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ ఏంటంటే ఆక్యుపైడ్ ప్లేసెస్ అయ్యి అంతే, పట్టా భూములు అంటే ఆక్యుపై చేసుకున్నాక ఇలా గొడవలకి పట్టాలు ఇచ్చారు అంతే, అంతకు మించి ఏం లేదు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
మిగతాదంతా సేఫ్టీనే.
అవును.
అయితే గీతే వరద నీళ్ళు వస్తే ఇంటి ముందుకు వచ్చినాయి ఇట్లాంటిది, ఏది వర్షాలకు ఆగిన నీళ్లు ఇంతే తెలుసు.
హ్మ్. అవును.
బుడమేరు పరివాహకంలో కూడా ఎక్కడ మునిగేవంటే ఇప్పుడున్నటువంటి మీరు చూసుంటారు సింగనగర్ వంతెన దగ్గర నుంచి ఆ లెఫ్ట్ సైడ్ పెద్ద కట్ట ఉండేది ఒకప్పుడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీకు చిన్న కట్ట అక్కడక్కడ కనబడుతుంటది, ఏ చిన్న చిన్న గూడో అయ్యో గట్టు ఉన్నది.
అవును. కనబడదు. ఆ! హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అసలు చాలా పెద్ద కట్ట.
హ్మ్.
ఆ కట్టనే ఉన్నంత వరకు ప్రాబ్లం ఉండేది కాదు.
హ్మ్.
ఆ కట్ట వెనకాలంతా నది బుడమేరు ప్రవాహ ప్రాంతం, పరివాహక ప్రాంతం.
హ్మ్. హ్మ్.
అటు వచ్చి నీళ్ళన్నీ అటు పక్కకు వెళ్ళిపోయాయి. అయ్యా 33 తూముల్లో నుంచి, 33 తూములని ఉండేది కుందావరి కంట్రీకి దగ్గర.
హ్మ్. హ్మ్. హుహు.
ఆ 33 తూముల్లో నుంచి అటు వెళ్ళిపోయాయి.
హ్మ్.
ఆ తూములని మూసేసుకుంటూ ఆక్రమణ చేసుకుంటూ కట్టిన వాటిని ఎవడు పట్టించుకోలే.
అవును. ఇప్పుడు బుడమేరు వాగు చుట్టుపక్కల ఎక్కువ ఆక్రమణలున్నాయనేది కూడా బయటకొస్తుంది.
అది ఆక్రమణ కాదు, అవి అది సొంత భూములే.
హ్మ్. అవును.
ఇక్కడ సమస్య ఏంటంటే ఒరిజినల్ ఆక్రమణ కొల్లేరు, కొల్లేరు ఆక్రమించుకోవడం వలన అదంతా కొట్టుకుపోయింది.
హ్మ్. హ్మ్.
రెండవది, ఈ కట్ట లోపలది బుడమేరు పరివాహక ప్రాంతమే, కానీ అక్కడ పెద్ద ఎత్తున ఇళ్లకి అది ప్రైవేట్ స్థలాలు, పొలాలు తర్వాత కన్వర్ట్ అయినాయి, నాలా పన్నులు కట్టుకుని అవన్నీ పర్మిషన్ తీసుకుని.
హ్మ్. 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 హ్మ్.